బలమైన పరిచర్యగా, ఈ ప్రాంతానికి దీవెనకరమైన పరిచర్యగా మార్చి దేవుడు ఘనంగా వాడుకుంటున్న విధానాన్ని బట్టి నిండు మనసుతో నేను దేవునికి వందనాలు తెలియపరుస్తూ సేవకులకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇంకను ఈ వార్షికోత్సవం అనేకములు జరుపుతూ ఉండగా ఇంకా మహిమ కలిగిన పరిచర్య ప్రాంతమందు జరగాలని, ఈ చుట్టుపక్కల ఉన్న భూభాగాల ప్రజలందరూ కూడా ఆకర్షితులవ్వాలని, బంధకాల్లో ఉన్నవారు, శోధనలో ఉన్నవారు, సమస్యల్లో ఉన్నటువంటి వారు, ఇలా ఎన్నో రకాల స్థితిగతుల్లో ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా మందిరాల్లో కట్టబడాలని దైవజనులు చక్కని వ్యయ ప్రయాసలతో కూడినటువంటి చక్కని పరిచర్య జరిగిస్తూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితులకు మించి, ఆర్థిక స్థితిగతులన్నిటికీ మించి, ఇంకొక మాట చెప్పాలంటే రీసెంట్గా యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్లో కూడా చాలా రకాలైనటువంటి స్ట్రగుల్స్ సేవకుడు ఫేస్ చేస్తున్నా కానీ ఆయనకి ఇంకా ఏదో చెయ్యాలి, తప్పన తప్పనగా గ్రౌండ్ మొత్తం తిరుగుతున్నాడు, ఇంకా ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి చేయాలి, ఇంకా తిరుగుతాను ఉన్నాడు ఆ మనిషిని. అంత సేవలో మక్కువ, దేవుని సేవ అంటే ప్రేమ కలిగినటువంటి దైవజనులు, వారిని బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మీ అందరూ కూడా చక్కగా మీ ప్రాంతాల నుంచి వచ్చారు. మనకు దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, మంచి బలం ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు. ఈ దినము సంపూర్ణంగా దేవుణ్ణి ఆరాధించుకునే ఒక అద్భుతమైన అవకాశం దేవుడు మనకి ఇచ్చారు. కాబట్టి లేచి నిలబడి గంభీరంగా దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభుని ఆరాధించుకుందాం. లేదు మా వల్ల కాదు, కూర్చొని చేసుకుంటాం ఆరాధన అంటే కూర్చోండి. లేదు మా కాళ్ళు చేతులు ఉన్నాయి, ఇబ్బంది ఏమి లేదు, ఎంతసేపు నుంచోమన్నా ఎంతసేపు ఆరాధించమన్నా మానక మానక స్తోత్రాలు చెప్తామండి పాస్టర్ గారు. అలాంటి స్వరాలు దేవుడు మాకు ఇచ్చారు. అలాగా ప్రభువుని ఆరాధించే ఒక అద్భుతమైన అవకాశం దేవుడు మాకు ఇచ్చారు. పర్లేదు, మేము గట్టిగా చేస్తాం, మంచి ఆరాధన చేస్తాం, పరలోకములో నా సన్నిధిని అనుభవించగలిగిన ఆరాధన మేము భూమి మీద చేస్తాం అనుకున్నటువంటి వాళ్ళు పత్తికాయలాగా గుడ్లు ఎంతలో పెట్టుకొని మొక్కలు మొక్కలు చూసుకోకుండా కాస్త కళ్ళు మూసుకోండి. కళ్ళు తెరిస్తే వెనకాల నేను ముందు నేను కనపడతాను, వెనకాల లైటింగ్ కనపడుతుంది, రకరకాల ఇవన్నీ కనపడతాయి. అనవసరంగా వాటిని చూడటం కంటే కళ్ళు మూసుకొని దేవుణ్ణి స్తుతించడం మంచిది, దేవుణ్ణి ఆరాధించడం మంచిది. ఆరాధిద్దాం అందరూ కలిసి కలిసి స్తోత్రాలు స్తోత్రాలు. పరిశుద్ధ పరిశుద్ధ సర్వోన్నతుడ సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రాలు స్తోత్రాలు. మహిమ కలిగిన తండ్రి నీకు స్తోత్రాలు, పరాక్రమశాలి నీకు స్తోత్రాలు, ఎబెనెజరే నీకు స్తోత్రాలు. స్వరాలు తెరవాలి, స్వరాలు తెరవాలి. స్తుతుల ద్వారా ఒక అద్భుతమైన సన్నిధిని మనం అనుభవించగలగాలి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా, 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 స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
స్తోత్రం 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 అంటూ మానక మానక స్తోత్రాలు చెప్దా.
ఈ రాత్రికాల సమయంలో నాయన ఈ యొక్క ఆరాధన మమ్మల్ని దర్శించండి నాయన. బిడ్డలారా, నోరు తెరిచి అందరూ కూడా ఏదో వచ్చాము వెళ్ళిపోయినట్టు కాదు, కానీ ఈ రాత్రి దైవ ప్రసన్నత నీవు నేను మనం అందరం అనుభవించాలంటే ఖచ్చితంగా ఎవరైతే హృదయపూర్వకంగా పిలవగలుగుతారో ఈ రాత్రి దేవుడు నీ నా పక్షముగా అద్భుతం చేస్తారు కనుక మనసార నోరార హృదయపూర్వకముగా దేవా దేవా కనికరం చూపండి నాయన. స్తోత్రం, స్తోత్రం.
నీవేనయా నా యేసయ్యా, నా కన్నియు నీవేనయా. శూన్యములో నుండి సమస్తము చేసిన సకలైశ్వర్యముల కర్తవు నీవే. శూన్యములో నుండి సమస్తము చేసిన సకలైశ్వర్యముల కర్తవు నీవే. శూన్యములో నుండి నీవేనయా నా యేసయ్యా, నా కన్నియు నీవేనయా. అందరి మాట చెప్తా దగ్గరగా, నీవేనయా నా యేసయ్యా, నా కన్నియు నీవేనయా. శూన్యములో నుండి సమస్తము చేసిన సకలైశ్వర్యముల కర్తవు నీవే. మీ జీవితంలో ఒకవేళ ఎండిపోయిన ఆ పరిస్థితులు ఉంటే, ఒకవేళ అది గమ్యము చేరుకోలేనటువంటి అనుభవాలు ఉంటే, నీ కొరకు ఎర్ర సముద్రాన్ని చేల్చగలిగిన, అసలు దారే లేని చోటకు అద్భుతమైన దారి వేయగలిగిన దేవుడు ఈ రాత్రి మనతో ఉన్నాడు, నీ పక్షముగా ఉన్నాడు.
Glory. Amen. Yes, yes. Amen. స్తోత్ర.
మూసుకుపోయిన ప్రతి ద్వారములు నీ కొరకు తెరవటానికి, ఆగిపోయిన ప్రతి సమస్యకు విడుదల కలుగు చేయటానికి, ఇక అవ్వదు అనుకున్న ప్రతి దాన్ని నీ కొరకు చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.